అవు కదా, ఎట్లనే ఉంది సంసారం. ఇంకా రేపైతే ఎవరు దొరకరేమో. ఇంకా మేమే పోసుకున్నాం సున్నం రేపు. సున్నం వేసే వాళ్ళు ఎక్కడున్నారయ్యా? రాజు బువ్వ పోయినారు. పొద్దున నేను రెండు ఇడ్లీ తిన్నా, ఇంతవరకు తింటలేదు. కుడివైపు ఉన్నటువంటి గిత్త మహేష్, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త పేరేమో శివ. గౌరవనీయులు దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా, సీమాంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి ఎడ్ల జత చిరునామా. హలో. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజుల చిరునామా. డ్రాలో 9వ నెంబర్ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వాస్తవ్యుల జత పోటీలో ఉన్నాయి. ఆ బండ మీద ఎక్కినటువంటి కొత్తపల్లి దుబ్బన్న కుమారుడు ఆయన. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సున్నమైపోయానా? నాన్న, నువ్వు ఏమనకపోతే ఇందాక నువ్వే మనిషి పక్కకు ఉన్నా నువ్వు ఏం మాట మాట్లాడటం లేవు. నువ్వు అడగు, అడు సున్నమైపో. నువ్వు పోనైనా అవతల వాళ్ళకి గీత కనిపిస్తలేదంట. అదే నేను. పో, పో, పో. పోనా, సున్నమైపో.
ఏయ్! ఆహాహా. పోనా చివరన సున్నా వేయాల.
పెండ కాదు, సున్నము.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 38 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహాహా. కొత్తపల్లి దుబ్బన్న గారు, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల జత పోటీలో ఉన్నాయి. ఆహా. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో బహుమతి సాధిస్తున్నటువంటి జత. చూద్దాం ఈ యొక్క ఐజ పట్టణంలో ఏ బహుమతి సాధిస్తాయో. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో మిత్రమా 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ నాలుగు. కుడివైపు లాగుతున్న గిత్త పేరేమో మహేష్, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు శివ. చూద్దాం, మహేష్ శివ చివరి వరకు ఎట్లా చేస్తాయో చూడాలా.
ఇక్కడ డౌన్ ఉంది, అక్కడ షాప్ ఉంది. ఇక్కడ డౌన్ ఉంది, అక్కడ షాపు. ఇది క్రికెట్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏయ్! ఆహాహా! ఏయ్! నువ్వు నిన్న ఇలా పైలా చూసుకో.
ఆహా. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. ఏయ్! ఆహా.
వీడి వరకు వచ్చేది ఇట్లా.
హలో. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో కాస్త మందకొడిగా మారినది. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. పికప్ పికప్ చేయాలా? వేగవంతమైనటువంటి పోరాటం చేస్తేనే 40,000 కట్ట. ఆహాహా.
ఇది క్రికెట్ది తిప్పేసినది కనబడుతుంది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో మిత్రమా 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో 3 సెకండ్లు వేగాన్ని పుంజుకున్నాయి. వెళ్ళే రౌండ్ 7. ఏయ్, హాహాహా, ఏయ్. కుడి వైపు లాగుతున్న గిత్త పేరు మహేష్, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు శివ. ఏయ్, ఆహా. ఇప్పటి వరకు పోరాటం బాగానే ఉన్నది, చూద్దాం. ఏయ్, ఆహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్కు ఉత్కంఠగా పరితంగా ఉన్నది. చూద్దాం. 20 నిమిషాల కాల వ్యవధి. వచ్చే రౌండ్ 8.
మొదటి స్థానానికి వీరోచితమైనటువంటి పోరాటమే చేస్తున్నాయి.
తినేసి. తినేసి ఇంతకుముందు జత కాడి ఇరిగే.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8వ రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 9. నాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. విఎంఆర్ బుల్స్ గౌరవనీయులు వెలిశెట్టి సునీల్ కుమార్ గారు, రాయచూర్, కర్ణాటక జిల్లా కమాండ్, నూతనపల్లి భాష సిద్ధంగా ఉండాలి.
లాస్ట్ చిన్నగా కనబడతలేదు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి డాక్టర్ ఏ గురునాథ్ గారి ఎడ్ల జత కన్నా 9వ రౌండ్లో 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రసవత్తరమైనటువంటి భీకర సంగ్రామమే. 6-5 సెకండ్లు పెద్ద వ్యత్యాసము కాదు, కానీ ఇంకా వేగాన్ని పుంజుకోవాలా.
రెండు రెండు అట్లే ఉంటుంది.
మహేష్ దుంకుతున్నాడు.
రెండు కూడా తగ్గవు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 10వ రౌండ్లో మిత్రమా కేవలము 4 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
మహేష్కి ఏమో చెప్పినారంటే నాకు తెలియదు నాయనా, నాకే అర్థం కాదు. మీరు అడిగితే నేనేడ చెప్పదు. నాకు తెలియదు నాయనా.
సంచి కాడింది మహేష్కు.
రౌండ్ వదులు. 11వ రౌండ్ పూర్తి చేసుకుని 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్లో మిత్రమా. ఇప్పుడు చెప్పమంటారా? మీకు కనెక్షన్ కట్టు, నాకు జనరేటర్ ఫస్ట్. 7 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ చాలా మందకోడిగా మారింది. వచ్చే రౌండ్ 12. వేగాన్ని పుంజుకోవాల మల్లకన్నన్న గారు. మహేష్
బొమ్మకు లేరేది ఆర్డర్ చేస్తున్నా.
12వ రౌండ్ పూర్తి చేసుకుని 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12వ రౌండ్లో 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ వైపు పోరాటమా. గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు. 13వ రౌండ్ పూర్తి చేసుకుని 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13వ రౌండ్లో 3 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 14.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 14వ రౌండ్లో తిరిగి 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సమయము 5 నిమిషాలు ఉన్నది. గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. ఏమైంది లంగ పని పెట్టినావు పైన? వెళ్ళే రౌండ్ 15. ఏయ్!
కింద ఏంది కట్టినారు?
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకున్న మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నాయి. సమయము 4 నిమిషాలు ఉన్నది. ఇప్పుడు మీకు లక్ష్యము మొదటి స్థానములో కొనసాగాలంటే ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి వచ్చి తిప్పి 170 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు ఉన్నాయి మందకల్లు గారు. అవకాశాలు ఉన్నాయి.
16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్న సమయము 3 సెకండ్లు ఉన్నది. ఇప్పుడు అస్సలైన పోరాటము. ఈ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, తిప్పి 170 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆ చివరికి వెళ్ళి తిప్పి 125 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. టైట్ టైట్ గా ఉన్నది. హెవీ హెవీ టైట్ టైట్ గా మారినది మిత్రమా.
3 సెకండ్లు అంటే తిక్కకొడుకోడు. 3 నిమిషాలు చెప్పాలి మళ్ళా.
సమయము 2 నిమిషాలు ఉన్నది. 17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 17వ రౌండ్లో 3 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు మీరు ఈ రౌండ్లో 125 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ చివరికి వచ్చి తిప్పి 170 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు ఉన్నాయి. గౌరవనీయులు దుబ్బన్న గారు, కొత్తపల్లి, కోడుమూరు మండలము. మోస్ట్ ఇంపార్టెంట్ టైం వాల్యూ వెస్ట్ చేస్తున్నాం. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము 1 నిమిషము ఉన్నది. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల. 170 అడుగుల ఒక్క దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానము. 50 సెకండ్లు ఉన్నది. 18వ రౌండ్ 19 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయము 30 సెకండ్లు. 170 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో. 20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు.
రెండు స్థానాలు లేవా? రెండు స్థానాలు లేవా? హలో.
ఆ? ఏం చేయాలి వచ్చి?
రెండో ప్రైజ్ వస్తుంది. రెండో ప్రైజ్లోకి పోయినట్టునే ఇంకా అవి.
ఏ, కొంచెం వచ్చితే సరిపోతుందా?
గీత
దాటాల.
వాళ్ళకి తృప్తి లేకుండా ఇది చేయలేదు. ఇటు వచ్చింటే మాత్రం ఎగిరిపోతాడు.
అది కొంచెం ఆడబెట్ట లేకుంటే.
అదే అవతలది ఆడబెట్టు కొంచెం. ఏం కట్టినారు దానికి సంచి? గేడలే ఇంకా అడగను. దాని సెకండ్ ప్రైజ్ వచ్చింది. అది మూడో ప్రైజ్ వరకు పోయింది ఇంకోటి.
ఇంకేం చేస్తాం? ఫ్యాన్ తీసుకున్నాం ఫస్ట్, ఫ్యాన్ లేదు.
కాకపోతే చివరికి వచ్చి అంకితమే అది. ఇక్కడ డౌన్ ఉంది, మస్తు డౌన్ ఉంది. ఇక్కడ ఇక్కడ వరకు వచ్చి ఆగింది. సెకండ్ ప్రైజ్ అప్పుడు ఇచ్చినది మూడో ప్రైజ్. బాగానే కానీ ఇది లాస్ట్కే కొంచెం ఎట్లాగైనా అడగండి.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో 18 రౌండ్లు పూర్తి చేసి 72 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము 5472 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగిన 9 జతల్లో రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి దీనికి వ్యత్యాసం ఎంతంటే 99 అడుగుల 1 ఇంచు వ్యత్యాసం. అర్థమైనా? మొదటి స్థానానికి 99 అడుగుల 1 ఇంచు. రాని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.